ఆ రోజు రాము మనస్సు
అల్లకల్లోలంగా ఉంది. సూర్యుడు అస్తమించినా అతని మనసులో చింత మాత్రం అస్తమించలేదు. రాము పగలంతా కష్టపడతాడు, నిజాయితీగా వ్యాపారం చేస్తాడు. కాని ఎంత ప్రయత్నించినా అప్పులు తీరడం లేదు. సంపాదించిన దానికంటే ఖర్చులే ఎక్కువగా ఉంటున్నాయి. అతను తన దుకాణం ముందున్న బెంచీపై కూర్చుని ఆకాశం వైపు చూశాడు. ఈ దేవుడి లెక్కలు అర్థం కావడం లేదు. నేను కష్టపడతాను, నిజాయితీగా ఉంటాను. కాని డబ్బు మాత్రం నన్ను పట్టించుకోదు. నాతోపాటు వ్యాపారం చేసే చాలామంది అడ్డదారులు తొక్కుతారు, అబద్ధాలు చెబుతారు. కాని వారి వద్ద మాత్రం డబ్బు పోగవుతుంది. ధనం ఎప్పుడూ మంచి వ్యక్తులను కాకుండా చెడ్డవారినే ఎందుకు వెతుక్కుంటుంది అని అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు. అలా ఆలోచిస్తూ ఉండగా తన ఎదురుగా ఉన్న పురాతన మర్రిచెట్టు కింద అకస్మాత్తుగా ఒక దివ్యమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగులో పీతాంబరం ధరించి నెమలి పింఛంతో చిరునవ్వుతో శ్రీకృష్ణుడు కనిపించాడు. రాముడికి కలలో ఉన్నాడో మెలకువలో ఉన్నాడో అర్థం కాలేదు. వెంటనే లేచి భక్తితో కృష్ణుడి పాదాలపై వాలాడు. కృష్ణుడు ప్రేమగా అతని తల నిమిరి, రామా, నీ మనసులోని అశాంతిని నేను విన్నాను, కూర్చో, నీ సందేహాలన్నీ అడుగు అన్నాడు. రాము మొహంలో ఆశ్చర్యం, సంతోషం కలగలిసి ఉన్నాయి. ఇదే సరైన సమయం అనుకుని తన మనసులోని వేదనను కృష్ణుడి ముందు ఉంచాడు. దేవా, నా మొదటి ప్రశ్న ఇదే. నేను చాలా కష్టపడతాను, కాని నాకు డబ్బు దక్కదు. నిజాయితీగా కష్టపడేవాడికి లక్ష్మీ కటాక్షం ఉండదా అని ప్రశ్నించాడు. శ్రీకృష్ణుడు మధురంగా నవ్వారు. ఆ నవ్వులో ఒక లోతైన జ్ఞానం కనిపించింది. కృష్ణుడు రాముడికి ఇలా సమాధానమిచ్చాడు. రామా, నిజాయితీ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కాని నువ్వు చేసే పనిలో ప్రేమ ఉందా లేదా అనేది ముఖ్యం. నువ్వు పనిని కేవలం సంపాదన కోసం కష్టమని భావించి చేస్తున్నావా, లేక ఆ పనిని ఆనందంగా అంకితభావంతో ఒక యజ్ఞంలా చేస్తున్నావా? ధనం ఎప్పుడూ ఆనందంగా, ఉత్సాహంగా ఉండే చోటునే వెతుక్కుంటుంది. నిజాయితీతో పాటు ఆనందాన్ని జోడించు, అప్పుడు ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. రాము కొంత ఆలోచించాడు. మంచి మాట చెప్పారు దేవా. కాని నా రెండో ప్రశ్న, చెడ్డ వ్యక్తులు అక్రమంగా సంపాదించేవారికి మాత్రమే డబ్బు ఎందుకు ఎక్కువగా ఉంటుంది అని అడిగాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పారు. రామా, అది వారి కర్మఫలం. డబ్బు ఎప్పుడూ ఒక ప్రవాహం లాంటిది. చెడ్డవారి వద్దకు కూడా అది చేరవచ్చు. కాని ఆ డబ్బు వారికి శాంతిని ఇవ్వలేదు. అది వారి మనసులో మరింత అత్యాశను, అభద్రతాభావాన్ని పెంచుతుంది. అక్రమంగా సంపాదించిన ధనం పాపపుణ్యాలను లెక్కించదు. అది వారికి తాత్కాలిక సంతోషాన్ని ఇవ్వవచ్చు. కాని చివరికి వారి జీవితంలో శాశ్వతమైన అశాంతికి దారితీస్తుంది. సంతోషంతో సంపాదించిన తక్కువ ధనం అశాంతితో కూడిన ఎక్కువ ధనం కంటే ఉత్తమమైనది. రాము మూడో ప్రశ్న అడిగాడు. స్వామి, డబ్బు లేకపోతే గౌరవం దక్కదు అంటున్నారు. ఇది నిజమేనా? ధనమే మనిషికి విలువనిస్తుందా?
కృష్ణుడు మందహాసం చేస్తూ ఇలా వివరించారు. రామా, ధనమనేది కేవలం ఒక సాధనం. అది నువ్వు చేసే పని యొక్క కొలమానం కాదు. మనిషికి విలువ ఇచ్చేది అతని ధనం కాదు, అతని గుణం. ఇతరులు ధనం చూసి నీకు గౌరవమిస్తే ఆ గౌరవం తాత్కాలికం. అది డబ్బు పోయిన వెంటనే పోతుంది. నువ్వు ఇతరులకు చేసే సహాయం, నువ్వు ఇచ్చే ప్రేమ, నీ యొక్క స్థిరమైన నడవడిక, ఇవే శాశ్వతమైన గౌరవాన్ని తెచ్చిపెడతాయి. విలువ నీలో ఉంది, నీ జేబులో కాదు. రాము నాలుగో ప్రశ్న అడిగాడు. మరి డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం ఎలా? ఎందుకంటే ఎంత వద్దనుకున్నా ప్రతి అవసరానికి డబ్బు గురించే ఆలోచిస్తున్నాను. శ్రీకృష్ణుడు ఆకాశం వైపు చూపిస్తూ ఇలా అన్నారు. నువ్వు పీల్చే గాలి గురించి నిరంతరం ఆలోచించవు కదా, కాని అది ఉందో లేదో అని నీకు తెలుసు. డబ్బు కూడా అంతే. అది ఒక అవసరం, అంతేకాని అది నీ జీవిత లక్ష్యం కాదు. నీవు నీ పనిపై, నీ కర్తవ్యంపై పూర్తి దృష్టి పెడితే డబ్బు గురించి ఆలోచించే సమయమే నీకు ఉండదు. కర్మపై దృష్టిపెట్టు, ఫలంపై కాదు. నీ కర్తవ్య నిర్వహణను ఆనందంగా చెయ్యి. డబ్బు దాని దారిన అది వస్తుంది. ఐదో ప్రశ్న అడిగాడు రాము. దేవా, కొంతమంది ధనవంతులు దానధర్మాలు చేస్తారు, కాని వారి మనసులో మాత్రం అహంకారం ఉంటుంది. అలాంటి దానం వారికి పుణ్యాన్ని ఇస్తుందా? కృష్ణుడు శాంతంగా ఇలా చెప్పారు. దానం యొక్క విలువ అది ఎంత ఇచ్చారనే దానిపై ఆధారపడదు. అది ఏ భావంతో ఇచ్చారనే దానిపై ఆధారపడుతుంది. అహంకారంతో కూడిన దానం నీ మనసును శుద్ధి చేయదు, అది కేవలం నీ అహంకారాన్ని పెంచుతుంది. నిజమైన దానమనేది నేను ఇస్తున్నాను అనే భావన లేకుండా నిస్వార్థంగా ప్రేమతో చేసేది. గుప్తదానం, నిస్వార్థదానం మాత్రమే నిజమైన ఆనందాన్ని, పుణ్యాన్ని ఇస్తాయి. రాము ఆరో ప్రశ్న అడిగాడు. సమయంతో పాటు నా శక్తి కూడా తగ్గిపోతుంది. వృద్ధాప్యంలో డబ్బు లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ భయం నన్ను బాగా వెంటాడుతోంది. కృష్ణుడు నవ్వుతూ రాముడి భుజంపై చేయివేశారు. నువ్వు రేపటి గురించి భయపడుతూ ఈ రోజును కోల్పోతున్నావు. నిజమైన భద్రత డబ్బులో లేదు, నీ నైపుణ్యాలలో, జ్ఞానంలో ఉంది. ఈ మనిషి అయితే నిరంతరం నేర్చుకుంటూ ఉంటాడో, తన నైపుణ్యాన్ని పెంచుకుంటాడో, ఆ మనిషికి ఏ వయసులోనైనా ఆదాయం సంపాదించే శక్తి ఉంటుంది. ధనం కంటే నీ సామర్థ్యంపై ఎక్కువ నమ్మకం పెట్టు. అదే నీకు నిజమైన భద్రతను ఇస్తుంది. రాము ఆలోచనలు మరింత స్పష్టమయ్యాయి. ఏడో ప్రశ్న అడిగాడు. అదృష్టమనేది ధనవంతులకు మాత్రమే ఉంటుందా? నాకు అదృష్టం ఎందుకు లేదు? కృష్ణుడు వివరిస్తూ ఇలా అన్నారు. అదృష్టమనేది సిద్ధంగా ఉన్న మనసుకు సరైన సమయానికి లభించే అవకాశం. అవకాశాలు అందరికీ వస్తాయి. కాని అదృష్టవంతులు ఆ అవకాశాలను గుర్తించి వాటిని ఉపయోగించుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కష్టం, జ్ఞానం మరియు సమయపాలన కలయికే అదృష్టం. అదృష్టం లేదు అని చెప్పకు. నిరంతరం ప్రయత్నిస్తూ నీ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటే అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎనిమిదో ప్రశ్న అడిగాడు రాము.
స్వామి, నాకు డబ్బు కావాలని కోరుకోవడం స్వార్థమేనా? నేను కేవలం నా అవసరాల కోసం అడుగుతున్నాను. కృష్ణుడు ఇలా సమాధానమిచ్చారు. కోరిక అనేది సహజం. నీకు డబ్బు కావాలని కోరుకోవడం స్వార్థం కాదు. ఆ డబ్బును నువ్వు కేవలం నీ స్వార్థం కోసం మాత్రమే ఉపయోగిస్తే అది స్వార్థమవుతుంది. నీవు ధనం సంపాదించి దానిని నీ కుటుంబం, నీ సమాజం మరియు మంచి పనుల కోసం ఉపయోగిస్తే నీ కోరిక ధర్మబద్ధమైన కోరిక అవుతుంది. ధనమనేది శక్తి. దాన్ని మంచి పనుల కోసం సంపాదించు. రాము తొమ్మిదో ప్రశ్న అడిగాడు. మరి నేను ఈ డబ్బును ఎలా ఆకర్షించాలి? ఒక మంత్రం లేక ఒక నియమం ఏదైనా ఉందా? శ్రీకృష్ణుడు నవ్వుతూ మళ్లీ మర్రి చెట్టును చూపించారు. మంత్రమనేది నీ మనసులోని నమ్మకం. నీ మనసులో డబ్బు రాదని, దానికి అర్హత లేదని భావిస్తే అది రాదు. నేను ధనాన్ని గౌరవిస్తాను, ధనాన్ని ప్రేమతో స్వీకరిస్తాను, దాన్ని మంచి కోసం ఉపయోగిస్తాను అనే నమ్మకాన్ని ముందుగా నీ మనసులో సృష్టించు. ప్రతిరోజు నువ్వు ధనవంతుడివి, నీకు డబ్బు వస్తుంది అనే విశ్వాసంతో పనిచేయి. ఈ విశ్వాసమే నీకు నిజమైన ఆకర్షణ మంత్రం. చివరిగా రాము లేచి చేతులు జోడించి తన చివరి ప్రశ్న అడిగాడు. దేవా, ఇప్పుడు నాకు చాలా స్పష్టత వచ్చింది. నేను ఈ జ్ఞానాన్ని నా నిత్య జీవితంలోకి తీసుకువెళ్లడానికి నాకేమైనా సలహా ఇవ్వగలరా? శ్రీకృష్ణుడు రామును దీవించి ఇలా అన్నారు. రామా, ఈ రోజు నుండి మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నువ్వు చేసే ప్రతి పనిని ఆనందంగా చేయి. రెండు, డబ్బు అనేది కేవలం సాధనం. నీ లక్ష్యం నీ కర్తవ్య నిర్వహణ మాత్రమే. మూడు, నీకు వచ్చిన ధనాన్ని గౌరవించు. దానిలో కొంత భాగం ఇతరులకు సహాయం చేయి. ఈ మూడు విషయాలను పాటిస్తే నీ జీవితంలో డబ్బు అనేది ఒక సమస్యగా కాకుండా ఒక ఆశీర్వాదంగా మారుతుంది. నీకు అన్నీ లభిస్తాయి. శ్రీకృష్ణుడి మాటలు పూర్తవగానే ఆ దివ్య తేజస్సు మెల్లగా మర్రిచెట్టులో కలిసిపోయింది. రాము కళ్లముందున్నది కేవలం ప్రశాంతమైన మర్రిచెట్టు మాత్రమే. కాని అతని మనసులో మాత్రం అపారమైన ప్రశాంతత, స్పష్టత మరియు సరికొత్త విశ్వాసం నిండిపోయాయి. ఆ రోజు నుండి రాము తన పనిని కష్టంగా కాకుండా ఆనందంగా చేయడం మొదలుపెట్టాడు. అతను డబ్బు గురించి చింతించడం మానేశాడు. తన నైపుణ్యంపై దృష్టి పెట్టాడు. త్వరలోనే అతని వ్యాపారం అద్భుతంగా వృద్ధి చెందడం ప్రారంభించింది. ధనం అనేది కేవలం నిజాయితీకి, కష్టానికి మాత్రమే కాకుండా పనిపై చూపించే ప్రేమ, ఆనందం మరియు సమస్యలపై లేని చింతకు కూడా ప్రతిఫలమని రాము తెలుసుకున్నాడు.